హలో హాయ్ అండి, welcome to నా వంటింటి రుచులు. ఇవాళ ఈజీ అండ్ ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోయే ఆనియన్స్ పొటాటో కర్రీ చపాతీస్లోకి పూరీస్లోకి సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో, అది కూడా ఈజీ అండ్ ఫాస్ట్గా మనకి టైం సేవ్ అయ్యేలాగా చూసేద్దామా. మరి ముందుగా మనం ఆనియన్స్ని ఇలాగా స్లైసెస్లా కట్ చేసేసుకోవాలి. అవి ఎలా ఉండాలంటే మనం కర్రీ చేసుకునేటప్పుడు ఒకదానికొకటి సంబంధం లేకుండా విడిపోవాలన్నమాట. అంతలాగా కట్ చేసుకోవాలి, అంత సన్నగా. ఇప్పుడు మనం పొటాటోస్ కూడా లావుగా కాకుండా మనం కూరకు కోసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చేసుకోవడం ద్వారా మనకి త్వరగా ఉడికిపోతాయి. అలాగే ప్రతి ముక్కలోనూ మనకి పొటాటో పీసెస్ అనేవి వస్తాయి. సో ఈ రకంగా కట్ చేసేసుకున్నాక మనము వాటర్లో వేసేసుకుందాము, లేకపోతే బ్లాక్ కలర్ వచ్చేస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుందాము. ఈ కర్రీ అండి చాలా బాగుంటుంది. అలాగే వీడియో స్కిప్ కాకుండా చూసేయండి. నా వీడియోలో మీకు వంట రాని వాళ్ళకు కూడా ఏమొచ్చేస్తుంది, ఈజీగా వంట చేసేయచ్చు. అలాగే టైం సేవింగ్ రెసిపీస్ చెప్పేస్తాను. హోమ్ మేకర్స్కి త్వరగా అయిపోతుంది, వర్కింగ్ ఉమెన్స్కి త్వరగా అయిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకుని చిల్లీస్ అలాగే ఆనియన్స్ని వేసేసుకుని ఆయిల్ బాగా పట్టేదాకా కొంచెం వేపుకుందాము. వేపుకున్నాక మనం ఏ అయితే ఈ ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, కొంచెం ఇలాగా ఒక్కొక్క దాన్ని విడగొట్టేసుకుంటే చూసారా ఇలా స్లైసెస్ లాగా విడిపోతాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకుని అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము, మనకు త్వరగా మగ్గిపోతాయి. సో అంతా దీనికి బాగా పట్టేలాగా కలిపేసేసుకుని మనము లిడ్ని క్లోజ్ చేసేస్తే త్వరగా మగ్గిపోతుంది. నా ఛానల్ నుండి చూశాక ఊరికే వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏం కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాక ఒక 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసేసుకుని అవి బాగా మగ్గినాకనే మనము పొటాటో ముక్కల్ని వేసేసుకుందాము. బంగాళదుంప ముక్కల్ని వేసేసుకుని బాగా కలిపేసుకుని మళ్ళీ తర్వాత లిడ్ క్లోజ్ చేసేసుకుందాము. వీడియో ఎండ్ వరకు చూస్తే ఎప్పుడు ఏ ఇంగ్రీడియంట్ వేస్తే మీకు ఏ టేస్ట్ వస్తుందో తెలుస్తుంది. స్కిప్ కాకుండా చూసేయండి మరి. సో బాగా లిడ్ క్లోజ్ చేసేసుకున్నాక ఇప్పుడు మనము మధ్యలో కంపల్సరీ తిప్పుకోవాలండి, ఎందుకంటే మనకి పొటాటోస్ అడుగంటిపోతాయి. అలాగే వదిలేసి మర్చిపోకండి. తర్వాత ఒక 2 మినిట్స్ బాగా మగ్గాక కొన్ని వాటర్ పోసుకోండి. దీంట్లో కారం అన్నది యాడ్ చేయకూడదు, హోటల్ స్టైల్లో చేస్తున్నాం మనం ఇప్పుడు. అది చూశారు కదా, మన హోటల్స్లో కూడా మనకి పసుపు రంగులోనే కూర ఉంటుంది. సో దానికోసమే కారం అన్నది యాడ్ చేసుకోకూడదు. మీకు ఏమన్నా కారం ఎక్కువ కావాలంటే చిల్లీస్ ఒకటే యాడ్ చేసుకోవాలి. మధ్యలో సగం ఉడికాక కొత్తిమీర అన్నది యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర లాస్ట్ యాడ్ చేసుకుంటే మీకు ఫ్లేవర్ వేరేది వస్తుంది, మిడిల్లో యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ వేరేగా వస్తుంది. అందుకే వీడియో స్కిప్ కాకుండా చూడండి అనేది. సో ఇప్పుడు మనము 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకుని బాగా కలిపేసుకోండి, లమ్స్ లేకుండా.
లంప్స్ లేకుండా కలుపుకుంటే మీకు కూర అన్నది చిక్కదనంగా వస్తుంది, లేకపోతే మధ్యలో మీకు లంప్స్ లాగా బాగోదు. ఇప్పుడు నేను చపాతీ చేసుకుందామని చెప్పేసి పక్కన వేరే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ ఏంటి అలా ఉందనొద్దు, ఇది తరతరాల నుంచి వస్తున్న ప్యాన్ అనమాట. సో అందుకోసమే ఎక్కువ యూస్ చేయడం ద్వారా ఇలా అయింది. సో ఇప్పుడు మనం చపాతీని బాగా కాల్చుకుందాము. నెక్స్ట్ అలాగే కర్రీని కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. చూసారా, బాగా ఉడికిపోయి దగ్గరకు వచ్చింది. కొంతమందికి పలచగా ఉండాలండి, మాకు అంత గట్టిగా వద్దు అనుకునే వాళ్ళైతే కొంచెం వాటర్ ఇంకా ఉన్నప్పుడే శనగపిండి పోసేసుకోండి. మా ఇంట్లో అయితే థిక్ కన్సిస్టెన్సీలోనే తింటారు, అంత కొంచెం లూజ్గా ఉంటే ఇష్టం ఉండదు. సో అందుకని నేను థిక్ కన్సిస్టెన్సీలో చేశాను. మీకు కావాలంటే ఇంకా ఉడుకుతూ ఉండగానే పొటాటోస్ ఉడికాక ఇంకా వాటర్ ఉంటాయి కదా, అప్పుడే మీరు శనగపిండి కలిపి పోసేసుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతే, టేస్టీగా ఉండే హోటల్ స్టైల్లో పొటాటో ఆనియన్ కర్రీ రెడీ అయిపోతుందండి. మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తా.